గౌరవ సభ్యులు భానుప్రకాష్ గారు చెప్పినట్టు అధ్యక్ష, ఆ స్కూల్లో 555 మంది విద్యార్థులు ఉన్నారు అధ్యక్ష. సరిపోయినంతగా కూడా అకామిడేషన్ ఉంది అధ్యక్ష. 16 క్లాస్ రూమ్స్ ఉన్నాయి అధ్యక్ష. ఒక డార్మెటరీ బ్లాక్ ఉంది, 72 టాయిలెట్స్ ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నీ కూడా మంచి స్థితిలో ఉన్నాయి అధ్యక్ష. సభ్యులు చెప్పినట్లుగా కాంపౌండ్ వాళ్ళు 330 మీటర్లు పడిపోయినమాట వాస్తవం అధ్యక్ష. పునర్నిర్మాణం కోసం 3 లక్షల రూపాయలు నరేగా నిధుల నుంచి కేటాయించడం జరిగింది అధ్యక్ష. త్వరలోనే ఆ నిర్మాణం పూర్తి చేస్తాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఆ స్కూల్ నుంచి library room, skill development room, clinic room, sports room, computer రూమ్కి నిర్మించమని ప్రతిపాదనలు వచ్చాయి అధ్యక్ష. ఇవి మామూలుగా మనకున్న డిజైన్కి అదనంగా అడుగున్నారు అధ్యక్ష. భవిష్యత్తులో పరిశీలన చేసి పూర్తి చేస్తాం అధ్యక్ష. అంతేకాకుండా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కూడా చెప్పారు అధ్యక్ష. దాని కొరకి కొత్తగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో కూడా ఆర్ఓ ప్లాంట్లు కొత్తగా ఏర్పాటు చేయడం కోసం చర్యలు తీసుకున్నాం అధ్యక్ష. టెండర్లు కూడా పిలుస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా అక్కడ పైప్ లైన్స్ రిపేర్స్ అడిగారు అధ్యక్ష. ప్రతి రెసిడెన్షియల్ స్కూల్కి కూడాను 10 లక్షల రూపాయలు మైనర్ రిపేర్స్ కింద electricity boards, pipe lines, lights వీటి కోసం నిధులు మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. పనులు కూడా జరుగుతున్నాయి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, స్టాఫ్ కూడా సఫిషియంట్ టీచింగ్ స్టాఫ్ ఉన్నారు అధ్యక్ష. ఇంకా ఎక్కడైనా కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ లేరు అనేది ఇటువంటి విషయాలు ఏమైనా ఉంటే పరిశీలన చేసి అవి వాటిని మనం పూర్తి చేస్తాం అధ్యక్ష. అదేవిధంగా సిఈసి, హెచ్ఈసి ఉన్నాయి అధ్యక్ష. మారుతున్న కాలాలకు అనుగుణంగా రాష్ట్రంలో ఉన్న అన్ని గురుకుల పాఠశాలలో కూడా సైన్స్ గ్రూపుల్ని ఏర్పాటు చేసే విధంగా పరిశీలన చేస్తాం అధ్యక్ష. త్వరలో జరిగేటువంటి బోర్డ్ ఆఫ్ గవర్నర్స్ మీటింగ్లో కూడా దీని మీద నిర్ణయం తీసుకుంటామని కూడా మీకు తెలియజేస్తాం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, మన గౌరవ సభ్యులు పార్వతీపురం శాసనసభ్యులు విజయచంద్ర గారు వారు కూడా రెసిడెన్షియల్ స్కూల్ విద్యార్థి అని చెప్పడం మనస్ఫూర్తిగా అభినందిస్తారు. ఎందుకంటే ఒక శాసనసభ్యుడు ఆ స్కూల్ నుంచే వచ్చి గర్వంగా చెప్తున్నారు, అక్కడ ఉన్నటువంటి డిమాండ్స్ గురించి చెప్తున్నందుకు ఇది స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడు అడ్మిషన్ జరుగుతుంది అధ్యక్ష. వీటికి ఎక్కువ మంది కూడా మంచి ఉన్నత స్థాయిలో ఉండటానికి కూడా ఇది నిదర్శనం అధ్యక్ష. కొంతమంది ఆర్డీఓలు, ఐఏఎస్ ఆఫీసర్లు మంచి వివిధ హోదాల్లో ఈ గురుకుల పాఠశాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు ఉన్నారనే విషయాన్ని నేను సగౌరవంగా తెలియజేస్తాను అధ్యక్ష. నిన్ననే అధ్యక్ష ఒక అమ్మాయి 51 మ్యాథ్స్ ఒలింపియాడ్ దానిలో ఫస్ట్ ర్యాంక్ అధ్యక్ష. అమ్మాయి కొండేపి గురుకుల పాఠశాల నుంచి అధ్యక్ష. పి కీర్తి అనేటువంటి అమ్మాయి ఫస్ట్ ర్యాంకుగా విజయం సాధించింది. సభ ద్వారా ఆ పాపకి నేను అభినందన తెలియజేస్తాను అధ్యక్ష. ఇంకో విషయం అధ్యక్ష, ఎక్కడా కూడా గత 5 సంవత్సరాల నిర్లక్ష్యానికి గురైనటువంటి రెసిడెన్షియల్ స్కూల్లో ఈరోజు బెడ్షీట్స్ విషయంలో కూడా ప్రతి ఒక్క విద్యార్థికి కూడా మేము బెడ్షీట్స్, అదేవిధంగా కార్పెట్స్, ఇంతకుముందు లేనట్టుగా అధ్యక్ష టవల్స్, నైట్ డ్రెస్సులు, స్పోర్ట్స్ డ్రెస్సులు కూడా వచ్చే విద్యా సంవత్సరం నుంచి అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం అధ్యక్ష. ఇవి మన ఈ ప్రభుత్వం అధ్యక్ష, మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు ఏదైతే ఒక సదుద్దేశంతో ఈ గురుకుల పాఠశాల ఎవరిని స్థాపించారో ఆ విధంగా పేద విద్యార్థుల్లో ప్రతిభ ఉంది అధ్యక్ష. వారికి సౌకర్యాలు ఇవ్వాల్సినటువంటి విధంగా బడ్జెట్ కేటాయింపులు కూడా పూర్తి స్థాయిలో ఇచ్చారు అధ్యక్ష. ప్రత్యేకంగా కార్పొరేట్కు ధీటుగా ఇక్కడ విద్యార్థులు రావాలని చెప్పారు అధ్యక్ష. మొన్న అధ్యక్ష 49 మంది విద్యార్థులు మొట్టమొదటి అటెంప్ట్లోనే ఎంబీబీఎస్ సీట్లు ఈ గురుకుల పాఠశాల విద్యార్థులు సాధించారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష 60 మంది విద్యార్థులు ఐఐటి నీట్ని మొదటి అటెంప్ట్లోనే సాధించారు అధ్యక్ష. మొన్న జేఈ మెయిన్ ఎంట్రన్స్లో కూడా అధ్యక్ష 60 మంది విద్యార్థులు క్వాలిఫై అయ్యారు. వీరందరూ కూడా మంచి ఇన్స్టిట్యూట్లో ఐఐటి నీట్లో సాధించేటువంటి అవకాశాలు ఉన్నాయి అధ్యక్ష. వీటిలో అధ్యక్ష ఐఐటి నీట్ ఇన్స్టిట్యూట్స్ ఇప్పుడు 3 ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు వీటి సంఖ్యను కూడా 10 పెంచుతున్నాం అధ్యక్ష. సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో కూడా ఎవరైతే మెరిటోరియస్ విద్యార్థులు ఉంటారో వారందరినీ కూడా ఈ ఐఐటి నీట్ ఇన్స్టిట్యూట్స్ అడ్మిషన్స్ ఇచ్చి సాంఘిక సంక్షేమంలో మంచిగా వారికి కోచింగ్ ఇచ్చి ఐఐటి నీట్ వాటికి ప్రవేశాలు చేస్తున్నారు అధ్యక్ష. ఎక్కడా కూడా విద్యా ప్రమాణాల్లో కానీ సౌకర్యాల్లో కానీ రాజీ పడకుండా వారి యొక్క ఉన్నతికి మా ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి మీ ద్వారా సభ్యులు తెలియజేస్తున్నారు అధ్యక్ష.
Question number 6.